రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ప్రతిరోజు టీ కొట్టు నడిపితేనే పూట గడుస్తుంది. అలాంటి పరిస్థితుల్లోనూ ఆటలపై మక్కువ పెంచుకుందా యువతి. ఎక్కడా నిరుత్సాహపడకుండా గురువుల సహకారం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కుస్తీ పోటీల్లో రాణిస్తోంది. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతూ పతకాలు అందుకుంటున్న షేక్ నేహా కథనం ఇది.
చిన్నప్పటి నుంచి క్రీడలపై మక్కువ పెంచుకుంది ఈ యువతి. కుటుంబం ఆ రోజు కష్టపడితేనే పూట గడుస్తుంది. కానీ పేదరికం చుట్టుముట్టిన తక్కువ సమయంలోనే కుస్తీపై పట్టు సాధించింది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతోంది. పోటీలు ఎక్కడైనా సరే ప్రత్యర్థిని మట్టి కరిపించి రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తోంది. నిజామాబాద్ జిల్లా మంచప్పకు చెందిన ఈ యువతి పేరు షేక్ నేహా. తండ్రి అనారోగ్యంతో మరణించగా తల్లి షేక్ మసూదా బేగం టీకొట్టు నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తోంది. ఏడవ తరగతిలోనే నేహా చురుకుదనం చూసి గురువు రెజ్లింగ్ వైపు రావాలని ప్రోత్సహించారు. అలా కుస్తీలో మెలకువలు పెంపొందించుకుని తొలిసారి జిల్లా స్థాయిలో రాణించింది. తర్వాత మెరుగైన శిక్షణ పొందుతూ గోల్డ్, సిల్వర్ మెడల్ సాధించింది. రష్యాలో వరల్డ్ రెజ్లింగ్ పోటీల్లో సిల్వర్ మెడల్ అందుకుంది ఈ యువతి. ఇటీవల కజకిస్తాన్లో నిర్వహించిన అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని అద్భుత ప్రతిభ కనబరిచింది. రెండు విభాగాల్లో పలు దేశాల క్రీడాకారిణులతో తలపడి బంగారు, రజత పతకాలు సాధించింది. హైదరాబాద్లో శిక్షణ తీసుకోవడంతో ముందుకెళ్లగలిగానని వివరిస్తోంది ఈ అమ్మాయి.
చిన్నప్పటి నుంచి మా మమ్మీ టీ షాప్ పెట్టుకొని మమ్మల్ని ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది. మా అన్నయ్య వాడు కూడా స్టడీ చేశాడు. బట్ నా డ్రీమ్స్ కోసం వాడు వాడి స్టడీని వదిలేసుకొని నాకు సపోర్ట్ చేసుకుంటూ, మా మమ్మీకి హెల్ప్ చేసుకుంటూ, నా నాకు ఫైనాన్షియల్గా ఏదన్నా ప్రా ఏ హెల్ప్ ఉన్నా వీళ్ళిద్దరు సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ చేస్తున్న ప్రాక్టీస్ని బట్టి మనం ముందుకు వెళ్ళలేం. సో ఇంకా డిసైడ్ అయిపోయి గచ్చిబౌలిలో ప్రాక్టీస్ చేసుకుంటూ చాలా ఇయర్స్ కష్టపడ్డా. అక్కడ కష్టపడ్డందుకు ఈరోజు నాకు ఈ రిజల్ట్ వచ్చింది. కజకిస్తాన్ వెళ్ళడం జరిగింది. అందులో వన్ గోల్డ్ వన్ సిల్వర్ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వరల్డ్ ఛాంపియన్షిప్ రష్యాలో అయ్యి అయ్యింది. అక్కడ కూడా సిల్వర్ మెడల్ వచ్చింది నాకు. దానికి హాస్టల్లో ఉండి, బయట హాస్టల్లో ఉండి గచ్ స్టేడియంలో ప్రాక్టీస్ చేసుకుంటూ మంత్లీ థర్టీ ఫార్టీ థౌజండ్ ఖర్చు పెట్టుకుంటూ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ వల్ల ఇంకా ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేశా.
గతంలో అనేక పోటీల్లో పాల్గొనడానికి అవకాశం వచ్చినా ఆర్థిక ఇబ్బందుల వల్ల వెళ్లలేకపోయానని చెబుతోంది నేహా. కుటుంబ సభ్యులు టీ కొట్టు నడుపుతూ అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా సహకరిస్తున్నారని అంటోంది. భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించి ఒలింపిక్స్లో సత్తా చాటడమే తన లక్ష్యమని అంటోంది యువ రెజ్లర్.
ఆపర్చునిటీస్ వచ్చాయి నాకు చాలా ఇంటర్నేషనల్ వెళ్ళడానికి అలా. బట్ నా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు ఇంటి నుంచి. అంటే వీళ్ళు మా మమ్మీ వాళ్ళు టీ స్టాప్ పెట్టుకొని వాళ్ళకి అడగాలంటే కూడా నాకు బాధ అనిపించేది. అంటే నేను ఇంత ఖర్చు పెడుతున్నా, అక్కడ వెళ్తే మళ్ళీ అప్పులు అవుతాయి అయిపోతాయి, ఇంకా ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా నేను అనే అదొక థాట్తో నేను ఇంకా కొన్ని వదిలేసుకున్నాను. మళ్ళీ తర్వాత నాకు ఒక డ్రీమ్ డ్రీమ్ అంటూ ఉండేది, అంటే పార్టిసిపేట్ చేయాలి, ఇంటర్నేషనల్ వెళ్ళాలి, అక్కడ అంటే వేరే రెజ్లర్స్ని చూడాలనే ఒక డ్రీమ్ ఉంటుంది కదా. అలా ఇంకా డిసైడ్ అయిపోయాం. ఫ్యామిలీ నుంచి సపోర్ట్ కొంచెం అడిగా, నాకు ఈ సపోర్ట్ కావాలి, నేను వెళ్తా బయటికి అని సపోర్ట్ తీసుకున్నా. ఇంకా మా పేరెంట్స్ అక్కడ ఇక్కడ అప్పు చేయడం, నాకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళడం ఇలా జరిగింది.
ఆర్థికంగా ప్రభుత్వం సహకరిస్తే దేశానికి మరిన్ని పతకాలు తీసుకొస్తానని నమ్మకంగా చెబుతోంది నేహా. టీ కొట్టు నిర్వహిస్తూ కుమారుడు, కుమార్తెను పెంచి పెద్ద చేశానని, కష్టపడి కూడబెట్టుకున్న డబ్బుతో నేహాకు శిక్షణ అందిస్తున్నామని అంటున్నారు నేహా తల్లి.
ఒలింపిక్స్ ఆడాలనే నాది ఒక డ్రీమ్ ఉంది. దానికి పార్టిసిపేట్ చేయాలంటే నాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అనేది కావాలి. వాళ్ళు సపోర్ట్ చేస్తు చేస్తే నేను ఇంకా ఫ్యూచర్లో ఈ మన ఇండియా తరపు నుంచి పార్టిసిపేట్ చేసి మన ఇండియాకి మెడల్స్ తీసుకొస్తానే ఒక హోప్ ఉంది నాకు. నాకు గవర్నమెంట్ నుంచి అంటే సార్ వాళ్ళు, సీఎం సార్ అయినా, అంటే సీఎం సార్ కూడా, రేవంత్ రెడ్డి సార్ కూడా క్రీడాకారులకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే నా సిచ్యువేషన్ కూడా గుర్తు గుర్తించి నాకు కూడా కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ అనేది చేస్తే నేను కూడా ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్కి వెళ్ళి అక్కడ మంచి పార్టిసిపేట్ చేసి మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకొస్తానని నేను కోరుకుంటున్నా.
मैं होटल चलाती हूँ। मेरे बच्चों को बड़े कर ली और छोटे से बड़े करी, बड़े करके काम बोले वहाँ खेलने गए, प्रैक्टिस को भेजाई तो उन्होंने नाम कमा रहे। अब गवर्नमेंट का जरा हमको हेल्प होना।
అంతర్జాతీయ స్థాయిలో చెల్లెలు రాణించడం కుటుంబానికి ఎంతో సంతోషంగా ఉందని, ప్రభుత్వం సాయం చేస్తే మరిన్ని విజయాలు సాధిస్తుందని చెబుతున్నాడు నేహా సోదరుడు. గ్రామస్తులు కూడా అదే కోరుతున్నారు.
ఇటీవలే జరిగిన గ్రాప్లింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్లో one gold medal and silver medal కూడా సాధించడం మాకు చాలా గర్వకారంగా ఉంది. చిన్న గ్రామం నుంచి ప్రపంచ స్థాయి రెజ్లింగ్ ఆడడం అంటే ఆషామాషి కాదు. ప్రపంచ స్థాయి గేమ్ ఆడాలంటే ఆర్థిక స్తోమత, ఫ్యామిలీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. మా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉంది. ఆర్థిక స్తోమత గవర్నమెంట్ నుంచి కల్పిస్తే చాలా సంతోషకరంగా ఉంటుంది.
షేక్ నేహా గారికి సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా అందిస్తే రేపన్నాడు జరగబోయే ఒలింపిక్లో కూడా ఈ గ్రాంబ్లింగ్ కానీ రెజ్లింగ్లో కానీ మంచి నైపుణ్యత గల శిక్షణనిప్పించి ఒలింపిక్ కూడా అర్హత సాధించే అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి నేహా. వారి గ్రామీణ కుటుంబ పరిస్థితులను ప్రభుత్వం పరిశీలించి వారికి ప్రభుత్వ పరంగా అనేక వసతులు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చిన్నతనం నుంచే రెజ్లింగ్లో రాణిస్తూ పతకాలు అందుకున్న నేహా భవిష్యత్తులో ఒలింపిక్స్లో పాల్గొని దేశానికి పతకాలు సాధించడమే తన లక్ష్యమంటోంది.